హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న శనివారం రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ టు ఈవినింగ్ ఏం చేసాము, దర్శనం ఎలా అయింది, ఎక్కడికి వెళ్ళాము, ఏంటి అనేది, పూజ ఎలా చేసుకున్నాము అనేది నేను మొత్తం వ్లాగ్ లాగా తీసాను. నార్మల్గా శనివారం అయితే ఇంట్లో పూజ అది చేసుకుంటాము, అయిపోతుంది. కానీ 7 వారాల మొక్క అయితే ఉంది కదండి, ఇంకా కొంచెం హడావిడిగానే ఉంటుందన్నమాట. ఇంకా లేవడం కూడా లేట్ అయిపోయింది ఆ రోజు. నేను లేచేటప్పటికే 5:30 అలా అయిపోయిందనమాట. ఎప్పుడు కూడా నేను 3కి 4కి అలా లేస్తున్నాను శనివారం. కొంచెం పిల్లలు వెళ్ళకుండా పూజ అయిపోతుందనమాట. తర్వాత మేము వెంటనే వాడపల్లి అయితే బయలుదేరుతున్నాము. అలా అయితే మాకు కొంచెం టైం సేవ్ అవుతుంది. వాడపల్లి మాకు దగ్గర కాదండి, చాలా దూరం, దగ్గర దగ్గరగా 60 కిలోమీటర్స్ వస్తుంది అనమాట. మేము వెళ్ళడానికి రావడానికి 120 కిలోమీటర్స్ జర్నీ అయితే చేస్తున్నాము. అందుకని చెప్పి కొంచెం అంటే అడుగుతున్నారనమాట, చీర కట్టుకుని పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పి. నేను దూరం ప్రయాణం చేయాలి కదా బైక్ మీద అని చెప్పి కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. అక్కడ వాడపల్లిలో కూడా చాలా జనం ఉంటారు. ప్రదక్షిణాలకే మనకి 7 ప్రదక్షిణాలకి కరెక్ట్గా గంట టైం పడుతుందండి. అక్కడ దర్శనానికి 3 గంటల టైం పడుతుందన్నమాట. అలా అక్కడ మాకు చాలా టైం పట్టేస్తుంది. కొంచెం జనంతో ఇబ్బంది అవుతుందని చెప్పి నేను డ్రెస్ వేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇంట్లో ఉంటే నార్మల్గా శారీనే కట్టుకుంటాను. కొంచెం బయటికి మనం కంఫర్ట్ చూసుకోవాలి కాబట్టి, అందులో జనంలో తిరిగేటప్పుడు ముందే చూసుకోవాలి కాబట్టి నేను డ్రెస్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా జర్నీ కోసమే వేసుకుంటున్నాను. అక్కడ జనం అది ఎలా ఉన్నా కానీ కొంచెం జర్నీ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉండదు కదా అని చెప్పి డ్రెస్ అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ శారీ కట్టుకుని పూజ అయిన తర్వాత శారీ విప్పి మళ్ళీ డ్రెస్ వేసుకుని వెళ్ళడం అనేది ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పి డ్రెస్సే వేసుకుంటున్నాను అనమాట. అది కారణం, అంతకన్నా కారణం అయితే ఏం లేదు. శారీ కట్టుకునే దానికి ఇబ్బంది అయితే ఏం లేదనమాట, దానికోసమే. ఇంకా మార్నింగ్ కొంచెం త్వరగా బయలుదేరామనుకోండి, ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. అదే లేట్ అయిందనుకోండి, 9, 9:30 అలా అయిపోతే పిల్లలు వచ్చేయడం అయితే అయిపోతుంది అనమాట స్కూల్ నుంచి. మేము అక్కడి నుంచి రావడానికి లోపు పిల్లలు వచ్చేస్తున్నారు స్కూల్ నుంచి. అందుకని చెప్పి పిల్లలు మా వాడు వెళ్ళిన వెంటనే లక్కోడు కూడా వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా మేము వెంటనే బయలుదేరిపోతున్నాము. కానీ ఈ వారం అయితే అస్సలు కుదరలేదు. నేను లేవడమే 5:30కి లేచాను. నైట్ కొంచెం నీరసంగా ఉండి అస్సలు లేవలేకపోయాను అనమాట. టైం అయితే పెట్టుకున్నాను కానీ అలారం మోగుతూనే ఉంది, నాకైతే అస్సలు మెలకు రాలేదు. ఇంకా లేవడం 5:30 అయితే ఒక అరగంట బయట లోపల పనులు సరిపోతాయి అనమాట నాకు. బయట వాకిళ్ళు అంటే వాకిళ్ళన్నీ తుడవను కానీ రోజు సాయంత్రమే నేను వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకుంటానండి. ఇంకా ఉదయం లేచిన తర్వాత దొడ్డు వైపు తులసమ్మ ఉన్న ఏరియా మటుకు తుడుచుకుంటాను అనమాట. ఎందుకంటే బయట ప్లేస్ నుంచి ఆకులు అవి పడుతూ ఉంటాయి. అందుకని చెప్పి ఇంకా దొడ్డంతా కూడా, దొడ్డు వైపు అంతా కూడా తుడుచుకుని ఇంకా పోగెత్తేసుకుని ఇంక లోపలికి వచ్చి లోపలంతా కూడా శుభ్రం చేసుకునేటప్పటికి ఒక అరగంట టైం అయితే కంపల్సరీ పడుతుంది నాకు. తర్వాత నేను కూడా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టేసుకుని లోపలికి వచ్చి కాళ్ళకి పసుపు రాసుకుని దేవుడి దగ్గర కూడా మొత్తం అంతా సర్ది పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత పిల్లలకి లంచ్ బాక్సెస్ వండడం స్టార్ట్ చేస్తాను. ఇంకా అలా అవుతుందన్నమాట. ఎప్పుడు కూడా ప్రతి శనివారం కూడా పిల్లలు స్కూల్కి వెళ్లకుండానే నా పూజ అయిపోయేది. ఈ వారం అయితే అవ్వలేదు. ఇంకా దేవుడి దగ్గర అన్నీ సర్ది పెట్టేసుకొని పిల్లల కోసం టిఫిన్ అయితే వేసేసి చట్నీ చేశాను అనమాట. మా వాడు రెడ్ చట్నీ కావాలన్నాడు అని చెప్పి అల్లం పచ్చడి అయితే చేశాను. ఇంకా మా వాడికి బాక్స్లో కూడా ఇడ్లీలే పెట్టేస్తున్నాను. ఎందుకంటే లక్కోడికి స్కూల్ లేదు, సెకండ్ సాటర్డే మా వాడికి అయితే ఉందన్నమాట. అందుకని చెప్పి వాడైతే అమ్మ ఇడ్లీ పెట్టే అమ్మ, భోజనం వద్దులే అని చెప్పాడు. ఇంకా మేము కూడా మధ్యాహ్నం భోజనం టైంకి రాం కాబట్టి వాడికి ఒక్కడికే వండాలి కదా అని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట వాడి బాక్స్లోకి. తర్వాత వాడికి కూడా టిఫిన్ పెట్టేశాను. వాడైతే తినేస్తున్నాడు. స్కూల్ వ్యాన్ వచ్చే టైం అయిపోతుంది కదా. నాకు కూడా పెద్ద వంట పని లేదు కాబట్టి సింపుల్గానే అయిపోయింది. వంట అంటే అన్నం కూర వండాలంటే కొంచెం టైం పడుతుంది కదా, ఇంకా టిఫినే కాబట్టి టకటకా ఇడ్లీ వేసేసి చట్నీ చేసేసాను. ఈలోపు మా లక్కోడు కూడా లేచిపోయింది అనమాట. అమ్మ నాకు కూడా అంటే ఇన్ని బ్రష్ చేయించేమన్నాను లక్కోడికి. బ్రష్ చేయించేసిన తర్వాత టిఫిన్ అయితే పెట్టేశాను అనమాట. స్నానం అయితే మా ఆయన వచ్చాక చేయించాలి. ఆయన అయితే ఆవు పాలు తేవడానికి అని చెప్పి వెళ్ళారనమాట. ప్రతి శనివారం ఆవు పాలు తెప్పించి స్వామివారికి నైవేద్యంగా పెట్టుకుంటానమాట. ప్రతి శనివారం ఈ 7 శనివారాలు ప్రతి శనివారం కూడా నేను పిండి దీపాలు అయితే వెలిగించుకుంటానండి. 7 పిండి దీపాలు వెలిగించుకుని ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మేమైతే గుడికి బయలుదేరుతామన్నమాట. ఈ పిండి దీపాల కోసం నేను నైటే బియ్యం అయితే కడిగేసి నానబెట్టేసుకుంటాను పిండి కోసం అనమాట. నేను వరి పిండి బయట అది ఆడించిన పిండి పిండి దీపాలకు వాడను. నార్మల్గా ఇంట్లో ఇలా కడిగేసుకున్న బియ్యాన్ని మిక్సీ పట్టేసుకుంటాను. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మెత్తగా పిండి అయిపోయిన తర్వాత కొన్ని ఆవు పాలు, అలాగే కొంచెం బెల్లం, ఇంకా కొంచెం ఆవు నెయ్యి వేసుకోవాలి. పిండి చూసుకుంటూ కలుపుకోవాలండి. చాలా గట్టిగా ఉండాలి పిండి, ఎందుకంటే తడి పిండి కదా, మనం నానబెట్టుకున్న పిండి కాబట్టి ఎక్కువ ఆవు పాలు అయితే పడవు. కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని అయితే ముద్దలాగా కలుపుకోవాలి, లేకపోతే పలచబడిపోతుంది. అక్కడ నాకు కొంచెం ఆవు పాలు అయితే ఎక్కువ పడ్డాయి అన్నమాట. పడ్డంతో కుంది చేసేటప్పుడు కొంచెం జారుతుంది అనమాట. అందుకని చెప్పి కొంచెం కవర్ చేస్తున్నాను. ఎక్కడ క్రాక్స్ లేకుండా మనం దీపం కుందులు అయితే రెడీ చేసుకోవాలి. మావాడైతే టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా బాబు కూతురు అయితే స్నానం చేసి రెడీ అవుతున్నారనమాట. ఇంకా నేను ఈలోపు పిండి దీపాలు చేసేసుకుంటే దేవుడి దగ్గర ఆల్రెడీ అన్నీ సర్ది పెట్టేసుకున్నాను కాబట్టి పని అయితే ఏమీ లేదు. పిండి దీపాలు చేసుకుని గోవిందనామాలు పెట్టుకుని ఒత్తులు అవి వేసుకుని రెడీ చేసుకున్నాను. ఇంకా నైవేద్యం కూడా ఏమీ వండలేదండి. అరటిపళ్ళు బెల్లం ముక్క పెట్టుకుని ఆవు పాలు అయితే పెట్టేసుకున్నాను. ఎందుకు అంటే పరమాన్నం చేసుకుని వెళ్తున్నాం అనమాట. నా సాయంత్రం వచ్చేటప్పటికి లేట్ అయిపోతుంది. ఇంకా మేము ఉదయం తినడానికి కూడా ఉండట్లేదు అనమాట. ఇంట్లో పూజ చేసుకుని మళ్ళీ గుడికి వెళ్తాం కదా, తినడానికి ఉండట్లేదు. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత అంటే మళ్ళీ అన్నంతో సమానం కదా, తినకూడదని చెప్పి పక్కన పెట్టేస్తున్నాము. అలాగా స్వామివారికి పెట్టిన ప్రసాదాన్ని తినట్లేదు అన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. అందుకని చెప్పి ఇంకా ప్రసాదం పరమాన్నం అయితే చేయలేదు, ఆవు పాలే నైవేద్యంగా పెట్టేసుకున్నాము. ఇంకా పరమాన్నాన్ని పాడేయట్లేదండి, ఆవుకైతే పెట్టేస్తున్నాం అనమాట. ఆవుకి ఈ పిండి దీపాలు వెలిగించుకుంటాం కదా, ఆ పిండి దీపాలు ఇంకా పరమాన్నం కలిపి సాయంత్రం గుడి నుంచి వచ్చేసిన తర్వాత మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళి ఆవుకు పెట్టేస్తున్నారు రెండు కూడా. ఇంకా పరమాన్నం అయితే తినడానికి ఉండట్లేదు, ప్రసాదంగా తినలేకపోతున్నాము అని చెప్పి చేయలేదంతే. ఇంకా మేము పాలు వేస్ట్ అయిపోతున్నాయి కదా అలా అయితే అంటారు. మేము దీపాలు కొండెక్కిన తర్వాతే ఇంట్లోంచి బయలుదేరుతాం కాబట్టి దీపాలు కొండెక్కిన తర్వాత ఆ పాలు తీసుకొని కాఫీ పెట్టేసుకొని తాగిన తర్వాతే బయలుదేరుతాము. కాఫీ ఒక్కటే తాగుతామండి, టిఫిన్ ఇంకా ఏమీ తినమన్నమాట. ఓన్లీ కాఫీ తాగుతాము, ఎందుకంటే దూరం ప్రయాణం కదా. కాఫీ తాగితే అక్కడ మళ్ళీ మాకు దర్శనం అదే అయ్యే టైంకి 4 అవుతుంది, అప్పటి వరకు అలా ఉండలేం కదా అని చెప్పి కాఫీ అయితే తాగేస్తున్నాము. ఇంకా ఇంట్లో పూజ అయితే చాలా బాగా జరిగింది. గోవిందనామాలు చదువుకుని ఇంకా మేమైతే ఇంట్లో పూజ చేసుకుని గుడికి అయితే బయలుదేరిపోయాము. కరెక్ట్గా మా పూజ అది అయ్యే టైంకి 9:30 అయిందనమాట. మేము బయలుదేరే టైంకి 10:30 అయింది. 10 గంటలు, 10:30 కాదు 10 అయింది. 10 గంటలకు బయలుదేరితే అక్కడికి వెళ్ళే టైంకి కరెక్ట్గా పావు తక్కువ 12 అయిందనమాట. మేము ప్రదక్షిణాలన్నీ కంప్లీట్ చేసుకునే టైంకి కరెక్ట్గా పావు తక్కువ 1 గంట అయిందనమాట. కరెక్ట్గా గంట టైం పడుతుందండి 7 ప్రదక్షిణాలు చేయడానికి. అది లక్కోడితో వెళ్ళే మూలంగా, లేకపోతే కొంచెం ఈజీగానే తిరగచ్చు. ఈజీగా అంటే జనంతో తిరగడం కొంచెం కష్టమే, కానీ మనం సింగిల్గా తిరిగితే పర్వాలేదు. కొంచెం పిల్లని ఎత్తుకుని తిరగాలి కాబట్టి కొంచెం కష్టమైందనమాట. దర్శనానికి 2 గంటల టైం అయితే పట్టిందండి. 50 రూపీస్ దర్శనానికే వెళ్తున్నాము. కొంచెం ఈజీగా కదులుతుంది లైను. అదే 200 రూపాయల దర్శనానికి అయితే అస్సలు కదలట్లేదు. ఇంకా మేము ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత బయట అక్కడ వెంకన్న బాబు ఉంటారు కదా, అక్కడే కొబ్బరికాయ కొట్టేసుకుని దీపారాధన చేసుకుని అప్పుడు మేము లోపల లైన్లోకి వెళ్తామన్నమాట. వెంటనే లైన్లోకి కూడా వెళ్ళము, ఒక గంట సేపు కూర్చుంటాము. అక్కడే పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంటుంది, అక్కడ సిమెంట్ బల్లలు ఉంటాయి. అక్కడ కూర్చొని టిఫిన్ అది చేసేసిన తర్వాత లైన్లోకి అయితే వెళ్తాము. లైన్లో ఒక్కొక్కసారి 3 గంటలు పట్టచ్చు, 4 గంటలు పట్టచ్చు దర్శనం. అందుకని చెప్పి ఇంకా పిల్లల్ని మా ఆయన్ని ఇబ్బంది పెట్టకూడదు కదా అని చెప్పి టిఫిన్ బాక్స్లో మేమే ఇంట్లోంచి పట్టుకుని వెళ్ళిపోతాము. అక్కడ తినేసిన తర్వాత లైన్లోకి వెళ్తామన్నమాట. మాకు ప్రదక్షిణాలు అయ్యే టైంకి కరెక్ట్గా మహానైవేద్యం పెట్టే టైం అవుద్దండి. ఒక గంట లైన్లో ఆపేస్తారు, అలా నుంచునే ఉండాలి ఎక్కడ వాళ్ళు అక్కడ. అందుకని చెప్పి మేము లైన్లోకి వెళ్ళమన్నమాట. ఆ మహానైవేద్యం అయిపోయిన తర్వాత లైన్ కదులుతున్న టైంలో లైన్లోకి వెళ్తాము. సారి దర్శనం అయితే చాలా త్వరగా అయిపోయింది, గంటలో అయిపోయిందనమాట. ఇంకా దర్శనం కూడా ఎప్పట్లాగే చాలా చాలా బాగా జరిగింది. ప్రసాదం తీసుకొని లడ్డూలు, మా లక్కోడికి లడ్డు అంటే చాలా ఇష్టం మా వాడికి, అందుకని చెప్పి 4 తీసుకున్నాం మా వాడి కోసం. మా లక్కోడైతే అక్కడే ఒక లడ్డు తినేసింది. అక్కడే అన్నప్రసాదం పెడితే తినేసి మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. ఈవినింగ్ సన్సెట్ చూసారా ఎంత బాగుందో. అక్కడ పొలాల మధ్యలో ఎర్రని కుంకుమ రంగులో సూర్యుడైతే అందంగా కనిపిస్తున్నాడు. నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకని చెప్పి వీడియో తీశాను. ఇంకా ఇంటికి వచ్చే టైంకి మా వాడైతే వచ్చేసి రెడీగా కూర్చుని ఉన్నాడు అనమాట. పాపం వాడికి ఏదైనా పట్టుకెళ్దామని చెప్పి వస్తూ వస్తూ బజ్జీలు తెచ్చాము. వాడైతే లడ్డూ తిన్నాడు ఫస్ట్, తర్వాత మేమైతే టీ పెట్టేసుకున్నాము. అమ్మో నిజంగా జర్నీ చేసి ఇంటికి వస్తుంటే ఒళ్ళు హూనం అయిపోతుంది. వెంటనే పని చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ తప్పదు కదా. మా ఆయనకి నాకు టీ పెట్టేసుకొని ఇంకా పిల్లలైతే తెచ్చిన లడ్డూల్ని చెరుకొకటి తినేశారనమాట. మేమైతే టీ తాగేసి మళ్ళీ బయట పనులు ఈవినింగ్ పనులన్నీ చేసుకోవాలి కదా. అప్పటికే టైం 6:30 అయిపోయిందనమాట. మళ్ళీ డిన్నర్కి ప్రిపేర్ చేయాలి. ఇంకా ప్లస్ అవుతుంది ఏంటంటే మర్నాడు ఆదివారం రావడం వల్ల కొంచెం పర్వాలేదు, రిలాక్స్గా చేసుకుంటున్నాను. లేకపోతే పిల్లల్ని చదివించడం, మళ్ళీ మర్నాడు హడావిడిగా లేవడం అది అవ్వట్లేదనమాట. కొంచెం సెలవే కదా పర్వాలేదులే అని చెప్పి రిలాక్స్గా లేస్తున్నాను. అదొకటి ప్లస్ అయిందనమాట. ఇంకా లక్కోడు మా వాడైతే టీవీ చూస్తున్నారు. నేనైతే బయట పనులన్నీ చేసుకుని వచ్చే టైంకి 7:30 అయింది. వచ్చి ఇడ్లీ అయితే వేసాను అనమాట. ఇడ్లీ వేసి ఉదయం చేసిన అల్లం పచ్చడి అయితే ఉంది, అదే వేసి పెట్టేశాను. డ్రెస్ లింక్ అడుగుతున్నారు చాలామంది. ఇదైతే నేను మీషోలో తీసుకున్నానండి. 3 పీస్ సెట్స్ అన్నీ మనం టైప్ చేస్తే చాలా మట్టుకు ఈ టైప్ డ్రెస్సెస్సే వస్తున్నాయన్నమాట. 3 పీస్ కుర్తీస్ అని టైప్ చేస్తే వచ్చేస్తున్నాయి. దీనికి లింక్స్ అడుగుతున్నారు కానీ ఈ లింక్స్ ఏంటో ఓపెన్ కావట్లేదండి అన్నిటికీ, అందుకని చెప్పి నేను లింక్స్ ఏం పెట్టట్లేదు, చెప్తున్నాను. ఇవి 3 పీస్ సెట్స్ అని మీరు మీషోలో మీరు టైప్ చేసుకుంటేనే సెర్చ్లో టైప్ చేస్తే వచ్చేస్తాయన్నమాట. క్వాలిటీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్ అనమాట. 530 ఎంత పడింది, చాలా బాగుంది క్వాలిటీ. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.